Hello అందరికీ జై శ్రీరామ్. Welcome back to our channel. Karthika మాసంలో మొదటి సోమవారం ఎంతో ప్రత్యేకమైన రోజు, శివయ్యకు ఎంతో ఇష్టమైన రోజు కూడా. సో ఈరోజు నేను శివయ్య కోసం అయితే 101 బిల్వదళాలతో మాలనైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా, స్వామివారికి అలంకరించుకున్నాను కూడా. నేను ఈరోజు స్వామివారి ముందైతే నారికేళ దీపం వెలిగించుకున్నాను. నారికేళ దీపం అంటే స్వామివారికి ఎంతో ఇష్టం. మనకు నారికేళ దీపం వెలిగించుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. మన అష్టదరిద్రాలు తొలగిపోయి సుఖశాంతులతోని వర్ధిల్లుతామని చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఎట్లా వెలిగించుకుందాం అనేది అయితే ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. కొంచెం పెద్దగా ఉన్నది తీసుకోండి. ఈసారి పెద్దగా ఉన్నది దొరకలేదనమాట. అండ్ ఆల్సో రౌండ్గా పగిలితే చాలా బాగుంటుంది. అది రౌండ్గా కూడా పగలలేదు, చిన్న కొబ్బరికాయ అయింది. సో ఒకటే దెబ్బ కొట్టేసరికి పగిలిపోయిందనమాట. అట్లా చిన్నగా పెద్దగా అయిపోయింది. సో ఎట్లయినా పర్లేదు, దేవుడికి భక్తితో చేస్తే అంతే చాలు. తర్వాత నేనైతే నువ్వుల నూనె అయితే వేసుకున్నాను అనమాట. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేనైతే నువ్వుల నూనె వేసుకుని అయితే దీపారాధన చేసిన. సో మూడు మూడు వత్తులను కలిపి అయితే వేసుకున్నాను అన్నమాట. తర్వాత అయితే నేను ఈ దీపానికి పసుపు, కుంకుమ, గంధంతో అయితే బొట్లు పెట్టేసుకొని మంచిగా అలంకరించుకున్నాను. ఫస్ట్ ఏ దీపం వెలిగించినా పసుపు కుంకుమ ఖచ్చితంగా పెట్టుకోవాలి కాబట్టి సో నేనైతే ఇక్కడ పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ వీడియో ఎందుకో కొంచెం క్లారిటీగా వచ్చినట్టు నాకు అనిపించలేదు. సో సారీ, బట్ ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసిండ్రు కదా, ఇలా నేనైతే ఒక ప్లేట్లో రైస్ వేసుకొని ఆ రైస్లో పెట్టుకున్నాను అనమాట. ఆ రైస్ని మళ్ళీ మనం నైవేద్యంగా కూడా వండుకొని స్వీకరించుకోవచ్చు, లేకపోతే మనం వండే రైస్లో కూడా వేసుకొని అయితే రైస్ వండుకోవచ్చు. తర్వాత అయితే నా దగ్గర ఉన్న పూలతోనైతే నేనైతే అలంకరించుకున్నాను అనమాట. ఎంత బాగా అలంకరించుకుంటే అంత బాగా అనిపిస్తుంది, మనకు ఓపిక ఉండాలి అంతే. సో చూడండి, ఇట్లా స్వామివారి ముందైతే పెట్టుకొని నేను అగరబత్తితో అయితే వెలిగించుకున్నాను. తెలుసు కదా మీకు, ఏకారతితో అయినా అగరబత్తితో అయినా దీపం వెలిగించుకుంటే మంచిదనేసి. సో నేనైతే అగరబత్తితో వెలిగించుకున్నాను అన్నమాట. మరి మీరు ఇట్లాంటి దీపం ఎప్పుడైనా వెలిగించిండ్రా లేదా కామెంట్ చేయండి. ఇది కార్తీక మాసంలో సోమవారం కానీ పౌర్ణమి రోజు కానీ ఈవినింగ్ టైంలో వెలిగించుకుంటే చాలా మంచిది. సాయంకాలం టైంలో ప్రదోషకాలం ఉంటుంది కదా, సో అప్పుడు అన్నమాట. బట్ నాకు అంత టైం లేదు కాబట్టి నేను మార్నింగే వెలిగించుకున్నాను. నేను ఆఫీస్ నుండి వెళ్ళే వరకు 6 అయిపోతుంది. సో అప్పుడు వెళ్ళాలి, పిల్లలకి వంట చేసి పెట్టాలి. మా ఆయన ఉంటే చేస్తారు, బట్ మా ఆయన లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి నేను మార్నింగే చేసుకున్నాను. ఎప్పుడు చేసినాం అన్నది కాదు, ఎంత భక్తితోటి చేసినాం అన్నది ముఖ్యం. సో ఇక్కడైతే నేను దీపం అయితే వెలిగించుకున్నాను అన్నమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత పగిలిన చిన్న ముక్క ఉంటుంది కదా, సో ఇంకో ముక్కలో బెల్లం పెట్టి అయితే నైవేద్యంగా సమర్పించవచ్చు అన్నమాట దేవుడికి. ఈ రోజుగా ఇదే నైవేద్యంగా పెట్టేసిన స్వామివారికి. తర్వాత నేనైతే దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు కాబట్టి దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసి అయితే నమస్కారం చేసుకున్నాను.
సో మన అష్ట దరిద్రాలు తొలగిపోయి అందరూ బాగుండాలని అయితే కోరుకున్నాను అన్నమాట స్వామివారిని. ఇలాంటి దీపాలు వెలిగించడం వల్ల కోట్లు వస్తాయని నేను చెప్పలేను, కాకపోతే వెలిగించుకుంటే చాలా మంచిది. మళ్ళీ కామెంట్స్లోకి కత్తులు పట్టుకొని రావద్దు. సో ప్లీజ్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా నేనైతే స్వామివారికి హారతించుకొని పూజ అయితే ముగించుకున్నాను. ఉసిరి చెట్టుకు పూజ చేస్తే కూడా చాలా మంచిది. మన ఇంట్లో ఉసిరి చెట్టు ఉండదు కాబట్టి నేనైతే ఉసిరి కొమ్మని తీసుకొచ్చుకొని దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. సో ప్లీజ్ మీకు వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, ఉంటాను.